నమస్తే ఆంధ్రాలో ఉన్నారు, బాగున్నారు? నేను మీ pikkipower channel నుంచి మాట్లాడుతున్నా. నా పేరు కోదండ. ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆంధ్ర తెలంగాణలో A P TET D S J L D L prepare అవుతున్న పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మరి తెలుగును బోధించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు వ్యాకరణ అంశాలకు సంబంధించినటువంటి భాషా భాగములను ఈరోజు బోధించడం జరుగుతుంది. అయితే ఇందులో భాషా భాగములు భాష అందులో భాగాలను భాషా భాగాలను అందరూ తెలుగు భాషలో భాషా భాగాలను ఐదు భాగాలుగా విభజించవచ్చు. అవి నామవాచకం నామవాచకం మరియు నామవాచకం అంటే నామం అంటే పేరు, మానవుల యొక్క పేర్లను, జంతువులను, మొదలగున ప్రదేశంలో వస్తువు పేర్లు తెలియజేసినది ఇది నామవాచకంగా చెబుతారు. అట్లాగే చూసుకున్నట్లయితే ఇందులో నామవాచకం మరలా ఐదు విధములుగా అవి సంజ్ఞ నామవాచకం, జాతి నామవాచకం, గుణనామవాచకం, సముదాయక నామవాచకం, క్రియానామవాచకం. మరియు సంజ్ఞ నామవాచకం అంటే సంజ్ఞం అంటే గుర్తు తెలియజేసిందే, వీటిని సంజ్ఞ నామవాచకం అంటారు. ఉదాహరణ రాముడు, గోదావరి, రాజు, రాణి. జాతి నామవాచకము అంటే సమానమైన స్వరూపాలు స్వభావాలు గల సమానమైన స్వరూపాలు స్వభావాలు గల వస్తువులు సమూహాన్ని తెలియజేసేదే జాతి నామవాచకం. చెట్టు, పర్వతాలు, గోడ. గుణనామవాచకం గుణం అంటే స్వభావం, ఆ స్వభావాన్ని తెలియజేసేదే గుణనామవాచకం. తీపి, నలుపు, తెలుపు, మంచి, చెడు, చెడ్డ. సముదాయక నామవాచకం సముదాయాన్ని తెలియజేసే పదం సముదాయం అంటే గుంపుగా కొన్ని వస్తువుల సమూహం కానీ అవుతుంది. అలాంటి దాన్ని తెలియజేసేదే సముదాయక నామవాచకం. గుంపు, సంఘం, సమూహం. క్రియానామవాచకం క్రియ అంటే చేసే పనిని తెలియజేసేదే నామవాచకం క్రియానామవాచకం. వంట, నడక, చేయు, పాడు, కూర్చో, నిలబడు. రెండో చూసుకున్నట్లయితే సర్వనామం. నామవాచకం నౌనుకు బదులుగా వాడబడేదే సర్వనామం. ప్రొనౌను అంటే సర్వనామం అంటే అన్ని, అంతా అని అర్థం. అతడు, ఇతడు, అది, ఇది, ఆమె, అన్ని, ఆ, ఈ, ఏ, నీవు, మీరు, మేము, వాడు ఇవి సర్వనామాలుగా చెప్తారు. సర్వనామాలు మరలా ఎనిమిది విధములుగా ఉన్నవి. అవి సర్వ సంబంధమైన ఉంటే అర్థాన్ని తెలియజేసేది సర్వనామ సంబంధం సర్వనామం. ఉదాహరణ, ఈ పని ఎవడు చేస్తాడో వాడు దోషి. ఇందులో ఎవడు, వాడు అనే సర్వనామాలు పనిచేయడానికి, దోషి అవడానికి ఉండే సంబంధాన్ని తెలియజేస్తున్నాయి. కనుక ఇవి మరియు ఇలాంటి సంబంధ సర్వనామాలు. రెండు విశేషణ సర్వనామం. సర్వనామ రూపంలో ఉన్న విశేషణ శబ్దాలు విశేషణ సర్వనామాలు. ఉదాహరణ అందరూ, అందరూ కారు. ఇందులో అందరూ అనేది విశేషణ రూపంలో ఉన్న సర్వనామం. సంఖ్యావాచక సర్వనామం సంఖ్యలను తెలియజేసే సర్వనామాలు సంఖ్యావాచక సర్వనామాలు. ఉదాహరణ ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు మొదలైన సంఖ్యావాచక సర్వనామాలు. సంఖ్యావాచక సర్వనామం ఇవి సంఖ్య చేత సంఖ్యగా చెప్పబడతాయి కానీ నిర్దిష్టంగా ఎవరో ఏమిటో చెప్పవు కనుక సంఖ్యావాచక సర్వనామం అంటారు. ఉదాహరణ, వారు ముగ్గురు, వీరు. ఇందులో ఆ ముగ్గురు పురుషులు స్త్రీలు అనేది చెప్పబడినందున ఇది సంఖ్యావాచక సర్వనామం. పురుషులకు సంబంధించిన సర్వనామం ప్రథమ, మధ్యమ, ఉత్తమ పురుషులు మూడు వాటికి సంబంధించిన సర్వనామాలు కనుక ఇవి పురుషులకు సంబంధించిన సర్వనామాలు. ఉదాహరణ, ప్రథమ పురుష వాడు వారు, మధ్యమ పురుష నీవు మీరు, ఉత్తమ పురుష నేను మేము మనము. నిర్దేశాత్మక సర్వనామం. నిర్దేశించడం అంటే ఇది నిర్దేశించి చెప్పడం. అలాంటి సర్వనామాలు నిర్దేశాత్మక సర్వనామాలు అంటారు. ఉదాహరణ, ఇది, ఇవి, అది, అవి. అనిర్దిష్టాత్మక సర్వనామాలు. నిర్దేశం అంటే నిర్దేశించి చెప్పడం, అనిర్దిష్టం అంటే నిర్దేశించి చెప్పకపోవడం. ఇంత లేదా అన్ని లేదా అని చెప్పకుండా ఎంతో కొంతను తెలియజేసే సర్వనామ పదాలు నిర్దిష్టార్థక సర్వనామాలు. ఉదాహరణ, అన్ని, ఇన్ని, కొన్ని, ఎన్ని, కొంత, పలు, పెక్కు, బహు. ప్రశ్నార్థక సర్వనామం. ప్రశ్నించేటట్టుగా అగబడే అడుగుబడే సర్వనామాలు ప్రశ్నార్థక సర్వనామాలు. ప్రశ్నించడం అంటే అడగడం అని అర్థం. ఉదాహరణ, ఎవరు, ఎందుకు, ఏమిటి, ఎంత, ఎవతే, ఎలా. విశేషణములు. నామవాచకముల యొక్క సర్వనామాలు యొక్క గుణముల తెలియజేయ పదములను విశేషణములను విశేషణములు అంటారు. నీలము, ఎరుపు, చెదు, పొడుగు. నీలము, ఎరుపు, చెదు, పొడుగు. జాతి మొదలైన వాటి భేదం వల్ల విశేషణములు ఆరు విధములుగా ఉంది. అవి జాతి ప్రయుక్త విశేషణము. జాతుల గురించి తెలియజేసి తెలియజేసేదే జాతి ప్రయుక్త విశేషణం. అతడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణత్వం అనేది జాతిని గురించి తెలియజేసే పదం కనుక బ్రాహ్మణుడు అనేది విశేషణం. క్రియా ప్రయుక్త విశేషణం లేదా క్రియాజన్య విశేషణం క్రియాపదముతో కూడి ఉండి విశేషణం. ఉదాహరణ, వెల్లువాడు అర్జునుడు. ఇందులో వెళ్ళు అనేది క్రియ కనుక వెల్లువాడు క్రియా ప్రయుక్త విశేషణం. గుణప్రయుక్త విశేషణం గుణంతో కూడి ఉన్న విశేషణం. ఉదాహరణ, చక్కని చుక్క. ద్రవ్య ప్రయుక్త విశేషణం. ద్రవ్యం అంటే పదార్థం, ధనం మొదలైన వాటితో కూడిన ఉండే విశేషణం. ఉదాహరణ, రాముడు ధనవంతుడు. సంఖ్య ప్రయుక్త విశేషణం. సంఖ్య ద్వారా తెలియజేయబడే విశేషణం. నూరు వరహాలు ఆరు ఋతువులు. సంజ్ఞ ప్రయుక్త విశేషణం. సంజ్ఞ అంటే గుర్తు. సంజ్ఞను తెలియజేసే విశేషణం. ఉదాహరణ, ఆమె దేవ దేవదత్తుని భార్య. అవయవములు లింగ వివక్ష కానీ విభక్తి ప్రయుక్త కానీ వచనం ఆకాంక్ష కానీ పదములు అంటారు. అక్కడ, ఇక్కడ, ఎక్కడ మొదలగునవి. అవయవములు ప్రధానంగా మూడు రకములు: ప్రతిపదోక్తకాలు, లాక్షణిక అవయవాలు మరియు సముచ్చయ అవయవాలు. సహజంగా ఏర్పడే అవయవాలను ప్రత్యుక్త అవయవాలు అంటారు. అక్కడ, ఇక్కడ, ఎక్కడ, ఎట్టకేలకు, ఎట్టకేని మొదలగునవి. లాక్షణిక అవయవాలు. లక్షణం అంటే శాస్త్ర వ్యాకరణ శాస్త్ర ప్రకారంగా అవయవాలుగా మారినవి లాక్షణిక అవయవాలు. అసమాపక క్రియలన్నీ లాక్షణిక అవయవాలే. ఉదాహరణ, చేసి, పోయి, ఏది, వచ్చి, వీళ్ళు మొదలగునవి. సముచ్చయ అవయవాలు. యును అనేవి సముచ్చయార్థకాలు. యు అనేది ఉకారాంతము కానీ పదము పదాల మీద, ను అనేది ఉకారాంత పదాల మీద వస్తుంది. ఉదాహరణ, నీవును మరియును. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా యూట్యూబ్ ఛానల్ పిక్కీ పవర్ మరిన్ని వీడియోల కోసం చూడండి. ధన్యవాదములు.